మీ ఇప్పటి వరకు మీరు చాలామంది జడ్జ్తో వర్క్ చేసిండ్రు కదా, సో అందరి గురించి ఒక్కొక్క వర్డ్లో, సింగిల్ వర్డ్లో, నేను ఎవరి పేరు అంటే వాళ్ళ పేరు మీద సింగిల్ వర్డ్లో నాకు చెప్పండి. ఓకే, నాగబాబు గారు,
నాగబాబు గారు ఒక జడ్జి పొజిషన్కి కరెక్ట్ పర్ఫెక్ట్, అంటే డైనమిక్గా ఉంటారు ఆ జడ్జి పొజిషన్లో. ఆయన నవ్వితే వచ్చే బజ్ వేరు.
రోజా గారు?
రోజా గారు ఒక బెస్ట్, అంటే లేడీస్లో బెస్ట్ జడ్జిలా అనిపించారు నాకు. అంతకుముందు వరకు నేను చాలామందిని ఇలా చూశాను, కానీ ఆవిడ కరెక్ట్గా ఆ సీటుకి ఆవిడ పర్ఫెక్ట్ ఏమో అనిపించింది అప్పటికి.
అప్పటికి అంటే ఓన్లీ ఆ టైం వరకు మాత్రమేనా?
అలా ఇప్పుడు ఆవిడ లేరు కాబట్టి మిగతా వాళ్ళని పర్ఫెక్ట్ కాదు అనలేం కదా. నాకు ఫస్ట్ నేను చూసిన ఫస్ట్ జడ్జిల్లో రోజా గారు పర్ఫెక్ట్ అనిపించారు.
ఇంద్రజ గారు?
ఇంద్రజ గారు నేను చెప్తున్నాను కదా, నేను మొన్న కూడా ఒక షోలో చెప్పాను, శ్రీదేవి డ్రామా కంపెనీ అనేది ఆవిడ రాకముందు ఒక షో మాత్రమే. వన్స్ ఇంద్రజ గారు వచ్చిన తర్వాత అది ఒక ఫ్యామిలీ షోగా మారింది యాక్చువల్గా. అంటే ఆ షోకి ఒక కళ తీసుకొచ్చింది ఆవిడ శ్రీదేవి డ్రామా కంపెనీకి, అదైతే షూర్.
మీరు చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారికి ఫ్యానా, చిరంజీవి గారికి ఫ్యానా?
నేను అంటే మనకి ఊహ తెలిసిన తర్వాత ఎక్కువ మంది చిరంజీవి గారికే కనెక్ట్ అయి ఉంటారు కదా, ఆటోమేటిక్గా చిన్నగా కళ్యాణ్ గారు కూడా ఇష్టపడుతూ అలా ఆయన సిద్ధాంతాలు అవి నచ్చుతూ అలా ఎదుగుతాం అనమాట. కాబట్టి ఇద్దరికీ ఉంటాం. నాకు చిరంజీవి గారు అంటే ఇష్టమా, పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టమా అని ఎవరైనా అడిగితే నాకు లీడర్గా పవన్ కళ్యాణ్ గారు ఇష్టం, గ్యాంగ్ లీడర్గా చిరంజీవి గారు ఇష్టం.
మీరు మంచి రైటర్, మంచి మాటకారి అన్న విషయం నాకు తెలుసు, కానీ వీటిని కూడా ఇంత ఇంత మంచిగా పొందుపరిచి చెప్తారన్న విషయం నాకు తెలియదు.